ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో ముప్పు పొంచి ఉంది. నైరుతి బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం గురువారం ఉదయం తుఫానుగా బలపడినట్లు భారత వాతావరణ విభాగం పేర్కొంది. ఇది గురువారం సాయంత్రానికి బట్టికాలోవా శ్రీలంకకు 20 కిలోమీటర్లు, పుదుచ్చేరికి 520 కిలోమీటర్లు, చెన్నైకి 620 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు సమీపించే అవకాశం ఉందని చెప్పింది. ఈ నేపథ్యంలోనే అండమాన్ నికోబార్ దీవులు, పుదుచ్చేరి, లక్షద్వీప్తో పాటు ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలను భారత వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. ఈ తుఫానుకు భారత వాతావరణ శాఖ దిత్వాగా నామకరణం చేసింది. దీన్ని యెమెన్ సూచించింది. అక్కడి నోక్రట్టా ద్వీపంలో ఒక ప్రసిద్ధ సరస్సు పేరు ఇది. దాదాపు 4 రోజుల పాటు తుఫాను తీవ్రత కొనసాగనుంది. ఇది చెన్నై, పుదుచ్చేరి మధ్య తీరం దాటుతుందని తొలుత అంచనా వేశారు. అయితే ప్రస్తుత పరిస్థితి ప్రకారం తుఫాను తీరం దాటే అవకాశాలు తక్కువ అని, తీరం వెంబడి పయనించి బలహీనపడవచ్చని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. తుఫాను ప్రభావంతో శుక్రవారం నుంచి మంగళవారం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. శనివారం కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, ఆదివారం కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. శుక్రవారం సాయంత్రం నుంచి కోస్తా తీరం వెంబడి గాలుల వేగం పెరుగుతుందని తెలిపింది. శని, ఆదివారాల్లో గరిష్టంగా గంటకు 80 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని చెప్పింది. విశాఖపట్నం, మచిలీపట్నం తదితర పోర్టుల్లో రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. ఇక వర్షాల వివరాలు చూసుకున్నట్లయితే శుక్రవారం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శనివారం నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో భారీ వర్ష సూచన కనిపిస్తోంది. ఇక ఆదివారం చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప, పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, నంద్యాల, బాపట్ల, గుంటూరు, పల్నాడు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, సత్యసాయి, అనంతపురం, కర్నూలు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురవచ్చని తెలిపింది. ఇక సోమవారం నాడు కృష్ణా, ప్రకాశం, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కడప, నంద్యాల, కర్నూలు, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలకు భారీ వర్షాలు పడవచ్చని తెలిపింది. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కొనసాగుతోంది. బుధవారం రాత్రి అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకులో 8.5 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది.